పరిసరాల శుభ్రతపై అవగాహన అవసరం: కలెక్టర్.
ఈ ద్విచక్ర వాహనం చైతన్య స్పృహ కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని అందరూ అభినందిద్దాం. చైతన్య స్ఫూర్తితో అందరూ ప్రవర్తిద్దాం. అన్ని విధాలా కూడా మనమందరం కూడా సహకరించగలిగితే ఈ పుడమిని సురక్షితంగా ఉంచుకుంటాం. పర్యావరణాన్ని కాపాడుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.
కూడా ప్రతిజ్ఞ చేసుకుంటాము.
I pledge
Make all possible changes
to make all possible changes in my daily life
in my daily life to protect the environment. I also commit to continuously motivate my family, friends and others about the importance of environmentally friendly habits. కేంద్ర ప్రభుత్వం ఇది ఒక లైఫ్ ప్రోగ్రామ్ అని చెప్పి ఆ ప్రోగ్రామ్ కి ఈ 5th June వరకు, ఇప్పటి నుంచి మొదలుపెట్టి 5th June వరకు ఎన్వైరన్మెంట్ విషయంలో అవగాహన కల్పించడానికి ఏదో కొంత కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. ప్రజల మీద ఈ విషయంలో చైతన్యం తీసుకురావాలి, అవగాహన తీసుకురావాలని మనకి అడగడం జరిగింది. దానికి ఒక మొట్టమొదటి భాగంగా ఈ రోజు మనం సైకిల్ ర్యాలీ చేశాము. Cycle without using any fossil fuels, without causing any damage to the environment, pollution లేకుండా, అదేవిధంగా ప్యారలల్ గా మన అందరికీ కూడా హెల్త్ పరంగా కూడా it is always very beneficial. So environment ఏ రకంగా అయినా మన చుట్టూ చుట్టూ ఉన్న ఏరియాలో మన వంతు మన ఎన్వైరన్మెంట్ కి ఎలా కాపాడగలము, అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలి. మొక్కలు నాటడం కానీ, పరిసరం అంతా శుభ్రంగా ఉంచుకోవడము, వ్రతాలన్నీ కూడా ఎక్కడ పడాలి అక్కడే పడుతూ, మళ్ళీ రోడ్డు మీద, కాలనీలో మురుగు నీళ్లు కూడా కరెక్ట్ గా మన డ్రైనేజ్ సిస్టమ్ లో కలిపేలాగా, ఇవి చిన్న చిన్న విషయాలు. ఆ చిన్న చిన్న విషయాలతోటి మనం చేసే మార్పు గానీ మనం చేసే కాంట్రిబ్యూషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రోజు మనం ప్లేజ్ కూడా తీసుకున్నాము, ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ హ్యాబిట్స్ కి మేము రాబోయే రోజుల్లో తోడ్పడతాము, మేము ఖచ్చితంగా దానికి ఇంకా బలోపేతం చేస్తామని, దాంట్లో అన్ని విధాలుగా మనం అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. 21st మేకి మన జిల్లాలో కళింగపట్నం బీచ్, గతంలో మన అందరూ కూడా అక్కడ చాలా సార్లు వేరే వేరే కార్యక్రమాలు చేయడం జరిగింది. 21st June రోజు Sunday morning we are conducting beach cleaning program కూడా. జిల్లాలో ఉన్నటువంటి అందరూ పర్యావరణ అభిమానులు, ఎన్వైరన్మెంట్ యాక్టివిస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you, జై.